హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో గుంట గరగడాకండి. నేను బాపట్ల వచ్చాను మా పిన్నాళ్ళ ఇంటికి అని చెప్పాను కదా. అక్కడ బోరుడు ఉంది. నాకు చూడంగానే చాలా బాగా అనిపించింది. ఇది అదే జుట్టుకు పెట్టుకుంటే రాలదు, జుట్టు ఊడదు, స్ట్రాంగ్ అవుతుంది, కొంచెం స్మూత్గా వస్తుంది. అది అట్లానే రుబ్బి కూడా పెట్టుకోవచ్చు, మొత్తం కడిగేసి నీట్గా. లేకపోతే కొబ్బరి నూనెలో కలపాలి, రసం తీసి కొబ్బరి నూనెలో రాసుకుంటే నిలబెట్టుకుంటే చాలా వాడుకోవచ్చు. ఒక 6 నెలల వరకు గ్యారంటీ. మేము వాడుకుంటాము అప్పుడప్పుడు. ఇప్పుడు మీకు కూడా చెప్తున్నాను, చాలామందికి తెలిసే ఉంటుంది. ఎంతమంది తెలుసో మీరు కామెంట్లో పెట్టండి. ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇది చూడండి, మరొకసారి చూడండి, గుంట గరగడాకు చాలా అసలు నాకు చాలా సంవత్సరాలు మా ఊరు వచ్చినప్పుడు ఎప్పుడో చూశాను, ఇది ఫస్ట్ టైం చూశాను మళ్ళీ. మీరు కూడా చూడండి, హ్యాపీగా ఉంది. Hi, bye.